కేంద్రంలో సుమారుగా పది క్వారీలు నడుస్తున్నాయి. పది సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా అక్రమంగా వసూలు చేసిన సొమ్మును ప్రభుత్వం రికవరీ చేయాలి. ఇప్పటిదాకా ప్రభుత్వానికి గండి కొడుతూ ప్రభుత్వ సొమ్మును అలా కా- అలా అలా గండి పెట్ట వేసుకొని దర్జాగా తిరుగుతున్నారు. పేదవాడు ఎవరన్నా చిన్న తప్పు చేస్తే అధికారులు ఆగ మేఘాల మీద వచ్చి వాడిని తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు. ఏదైనా దొంగతనం జరిగితే ఓ ఐదో పదో వేలు దొంగతనం జరిగితే వాడిని తీసుకుపోయి రిమాండ్ చేస్తారు. కానీ ఇక్కడ కోట్లల్లో అవినీతి జరిగింది. కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆదాయాన్ని ద- గండి కొట్టిల్లు. ఈ యొక్క గవర్నమెంట్ ఆదాయం గండి కొట్టిన ఇసుక కోరి యజమాన్యంపై చర్యలు తీసుకొని వాళ్ళని కటకటలు పంపించాల్సిందే. లేకపోతే ఎవరైతే ఇసుక కోరి యజమాన్యాలు దోసుకున్న సొమ్మును దాచుకుంటున్నారో ప్రభుత్వం తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి. లేక లేని పక్షంలో ఈ ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలు ఎదురక తిరగబడతారు. కనుక ఏ- తక్షణమే ఈ యొక్క ఇసుక కోరి యాజమాన్యం ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక చొరవ చూసుకొని ఎవరైతే ఈ సొమ్ముని దోసుకున్నారో ఆ సొమ్ముని ప్రభుత్వానికి వచ్చే విధంగా సహకరించాల్సిందిగా మేము ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతుంది.